హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనము పత్తిలో మొదటి స్ప్రే ఏం చేయాలని చెప్పేసి చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పత్తిలో మనము మొదటి స్ప్రే కనుక చూసుకున్నట్లయితే చాలామంది మోనోఫాస్ఫేట్ అయితే చేస్తూ ఉంటారు. సో అది నార్మల్గా మనకైతే రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే పర్ఫెక్ట్గా చూసుకున్నట్లయితే వారం 10 రోజులు మంచిగా మనకైతే రిజల్ట్ అయితే ఉంటుంది. కానీ మంచి రిజల్ట్ రావాలంటే, ఎక్సలెంట్ అంటే మొత్తం క్లీన్ కావాలంటే పేను బంక్ అనేది మంచిగా క్లీన్ కావాలి. స్టార్టింగ్లో మనకు వచ్చే సమస్య ఏంటంటే పేను బంక్ అనమాట. పేను బంక క్లీన్ కావాలి. ఆ తర్వాత తెల్లదోమ పచ్చదోమ కొద్దిగా వస్తుంది అనమాట. స్టార్టింగ్ స్టేజ్లో పేను బంక్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. సో మోనోఫాస్ఫేట్తో కొద్దిగా క్లియర్ అయినప్పటికీ దాని రిజల్ట్ అనేది ఎక్కువ రోజులు సాధారణంగా ఉంటుంది. ఒక 10 రోజుల దాకా అయితే ఉంటుంది. మనకు మళ్ళీ ఇంకో స్ప్రే అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దానికంటే కూడా మనకు ఇంకా బెస్ట్ రిజల్ట్ రావాలి అంటే వాటితో అంటే వేరే మందులు ఏదైనా కావచ్చు. ఇప్పుడు సాధారణంగా మనకి ఏంటంటే ఎక్కువ రోజులు అంటే 15-20 రోజులు మనకు ఎలాంటి స్ప్రే చేయకుండా ఉండాలి, ఎక్కువ రోజులు రిజల్ట్ ఉండాలి అంటే మనకు ఆల్ క్లియర్ అయితే చాలామంది రైతులు వాడేవారు అనమాట. ఆల్ క్లియర్ కొద్దిగా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అదే మందుని మనము ఈ ఏదైతే Z+ అనే దాంట్లో అయితే ఇస్తా ఉన్నాం అనమాట. సేమ్ మాలిక్యూల్ సేమ్ మందు అది ఇందులోనే ఉంటుంది అనమాట. Z+తో మనకు పెయిన్ బంక్ అనేది చాలా మంచి క్లియర్ అవుతుంది. ఆ తర్వాత మనకు తెల్లదోమ పచ్చదోమ, ఆ తర్వాత పిండి నల్లి కూడా చాలా బాగా క్లియర్ అవుతుంది అనమాట. సో రిజల్ట్ మనకు ఎక్కువ రోజులు ఉంటుంది, మంచి క్లీన్గా వస్తుంది, గ్రోతింగ్ మంచిగా వస్తుంది, సైడ్ బ్రాంచ్ వస్తాయి. ఆ తర్వాత దీంతోనే వచ్చేసి మనకు తెల్ల వేర్లు అనేవి ఎక్కువగా వస్తాయన్నమాట. తెల్ల వేర్లు ఎక్కువ వస్తే మనకు దిగుబడి అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. Z+ రూటర్ ప్లస్ రెండు కాంబినేషను, ఈ రెండు కలిపి మనకు 700 రూపీస్ పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు వాడాలనుకుంటే ఖచ్చితంగా ఇది వాడండి, వాడి చూడండి, రిజల్ట్ అనేది ఎక్సలెంట్ ఉంటుంది. రిజల్ట్ వాడిన ఫొటోస్ మీకు డిస్ప్లే పైన పెడతా ఉన్నా, ఎంత మంచిగా క్లీన్గా చూడొచ్చు, ఎంత మంచి క్లీన్గా మనకు రిజల్ట్ వచ్చిందో మీరైతే చూడొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ Z+ రూటర్ ప్లస్ మొదటి స్ప్రేలు అయితే వాడండి. ఒకవేళ ఎవరైనా మొదటి స్ప్రే అయిపోయిందన్న సెకండ్ స్ప్రే ఏం వాడాలంటే మొదటి స్ప్రే అయిపోతే సెకండ్ స్ప్రేలో కూడా మీరైతే వాడుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మొదటి స్ప్రే కావచ్చు, సెకండ్ స్ప్రే కావచ్చు, అంటే మీ పత్తిలో ఇది ఒక్కసారైనా వాడితే మీకు దీని యొక్క రిజల్ట్ అయితే తెలుస్తుంది. నెక్స్ట్ స్ప్రే ఏం చేయాలని నెక్స్ట్ స్ప్రే అయితే వేరే మంది అయితే రావడం అయితే జరుగుతుంది. అది కూడా దాని యొక్క రిజల్ట్ ఆల్రెడీ మనం ట్రయల్స్ బేస్లో ఇస్తా ఉన్నాము. సో ఎక్సలెంట్ రిజల్ట్స్ అది కూడా వస్తుంది. కాబట్టి ఏదైనా మన రిజల్ట్ అనేది ఎక్సలెంట్ ఉంటుంది. హెవీ గ్రోత్ అయితే రాదు మన దాంతో, మంచి సైడ్ బ్రాంచ్ వస్తాయి, గ్రీనిష్గా వస్తుంది. కొన్ని మందులు ఏంటంటే ఎల్లోయిష్గా వస్తూ ఉంటుంది. కాబట్టి మనది మాత్రం ఇది రూటర్ ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇది గ్రీనిష్గా వస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ స్ప్రే తీసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఏ షాప్లో అయితే దొరుకుతుంది, ఎక్కడ దొరకదు, మీరు షాప్లో వెళ్ళి అడగాల్సిన పని లేదు, ఎక్కడ దొరకదు కూడా. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే మీకు డిస్ప్లే పైన రెండు నంబర్స్ వస్తాయి, కంపెనీ నంబర్స్. అవి డైరెక్ట్ మీరు కంపెనీకి ఫోన్ చేసి ఎన్ని కావాలో చెప్తే మీరు అమౌంట్ కంపెనీకి వేయాల్సి ఉంటుంది. కంపెనీ నెంబర్కి వేసిన తర్వాత మీకు దగ్గర ఆర్టీసీ కార్గో ద్వారా వన్ డేలో రావడం అయితే జరుగుతుంది. డైరెక్ట్ కంపెనీ నుంచి అయితే రావడం జరుగుతుంది, ఎక్కడ షాప్లో అయితే దొరకదు. సో డైరెక్ట్ కంపెనీ నుంచి వస్తుంది కాబట్టి మీరు ఈ Z+ రూటర్ ప్లస్ కొట్టుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఖచ్చితంగా ప్రతి చూసిన రైతు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. Thank you.